శ్రీరామ్ గారు, ఇక్కడ
హాయ్ అండి.
ట్రైలర్ చాలా బాగుందండి, congratulations.
Thank you, thank you అండి.
మీ సినిమాలో చాలా వరకు కొత్త పాయింట్తో తీసుకొస్తుంటారు మీరు.
అవునండి.
మీ ఇప్పుడు తీసిన సినిమాలన్నీ ఒక ఫ్రెష్ పాయింట్స్ కనిపిస్తూ ఉంటుంది. కానీ ఇది కమర్షియల్గా బిగ్ హిట్ అవడంలో కొంచెం ఎక్కడో తడబడుతున్నట్టుగా ఉంటుంది. ఆ లోటు ఇది ఈ సినిమా కంప్లీట్ చేస్తుందా?
ఈసారి పక్కా అండి. ఈసారి యా, ఇది యా అంతే.
బాబు, మీ బాబునే ఈ సినిమాలో యాక్ట్ చేయించడానికి ఏమైనా పర్టికులర్ రీజన్ ఉందా?
సో అంటే ఈ కథ ఎప్పటి నుంచో చేద్దాం అనుకున్నానండి. కరెక్ట్గా ఈ కథ శర్వతో కుదిరి అది కరెక్ట్గా ఎక్కేసరికి వీడు కరెక్ట్గా అదే ఏజ్ గ్రూప్లో ఉన్నాడు. అప్పుడు ఒకరోజు శర్వాకి ఫోటో చూపించామట. శర్వ అనగానే ఫస్ట్ థింగ్ శర్వ చూసి అసలు ఎవరెందుకు ఫస్ట్ వికీనే పెట్టేద్దామని అక్కడి నుంచి స్టార్ట్ అయింది. యా.
ఓకే, శర్వ గారు, శర్వ గారు, ఒక్క నిమిషం.
శ్రీరామాదిత్య గారు.
యా, కృతి గారు.
మీరు ఇందాక
హాయ్ కృతి గారు, this is Madhav here. Yeah.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మీరు ఇందాక శతమానం భవతి గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు శతమానం భవతి 2 వస్తుంది, దాంట్లో కూడా మీరే ఉన్నారా? అనౌన్స్ చేశారు ఇంతకుముందు దిల్ రాజు గారు కూడా
అనౌన్స్ చేశారా?
ఇంతకుముందు చెప్పారు.
ఆయన్నే అడగండి, అంటే నాకేం చెప్పలేదు.
ఓకే.
శ్రీరామాదిత్య గారు, శ్రీరామాదిత్య గారు ఇక్కడ. మీ అబ్బాయి యాక్ట్ చేశాడు ఈ సినిమా, ఫస్ట్ సినిమా.
హాయ్ హాయ్.
వాడు చూస్తే కొంచెం హైపర్ యాక్టివ్ లా కనిపిస్తున్నాడు. వాడితో యాక్టింగ్ చేసుకోవడం ఎంత కష్టం అనిపించింది? త్రూ అవుట్ ఉన్నట్లు ఉంటుంది ఆ క్యారెక్టర్.
యా, సినిమా త్రూ అవుట్ ఉంటుందండి. ఒకసారి మీరు చూస్తే మా అబ్బాయి కాబట్టి నేను చెప్పడం బాగోదు, బట్ ఇందాక నేను మిస్ అయిపోయా. ఒకటి మాత్రం I can proudly say, Chiranjeevi గారి డైలాగ్ ఉంటుంది మగధీరలో కదా, ఇరగదీసావరా బచ్చా అని. That I అంటే మోర్ దెన్ మా అబ్బాయి అంటే కన్నా as a director I was really surprised. ఇంకా దానికన్నా ఎక్కువ చెప్పను, బట్ లేటర్ మీ సినిమాలో చూడండి.
Yeah, Krithi గారు, here Madhav.
అంటే I want to add to that. యాక్చువల్గా విక్కీ ఎంత స్మార్ట్ అంటే మనమందరం, లైక్ మేమందరం ట్రిక్స్ యూస్ చేసేవాళ్ళం. అంటే ఇది చేస్తే చాక్లెట్ కొనిస్తాము, క్యాండీ ఇస్తాము. సో సమ్టైమ్స్ షాట్ మధ్యలో క్యాండీ కోసం అడిగేవాడు. అండ్ ఇప్పుడు టేక్ జరుగుతుంది, ఇచ్చేయి అంటే he would eat it like shot మధ్యలో and hide it. So <laughs> he's that smart. So I think Vicky cooperated like it was crazy.
Yeah, and Krithi గారు, మీరు ఇప్పుడు సైకాలజీ చదువుతూ ఉన్నారు కదా, you are pursuing that. So what is the reason for choosing that psychology subject and how you are balancing this both the career and studies?
అంటే యాక్చువల్గా ఇప్పుడు అంటే నిన్న కూడా ప్రెస్ మీట్లో నేను చెప్పాను. వెన్ ఈ ఎక్స్పీరియన్స్ గురించి అడిగితే I said not always can you learn, like లైఫ్లో ప్రతిదీ మనం ఎక్స్పీరియన్స్ చేయలేము. So sometimes other people's experience నుంచి చాలా నేర్చుకోవచ్చు. Psychology, I think for me is learning about experiences and emotions so I can perform better. That's why I chose it యాక్చువల్గా.
Sharwa గారు హియర్. శర్వా గారు హాయ్. ట్రైలర్ చాలా బాగుంది. నా క్వశ్చన్ ఏంటంటే జూన్ 7th మీ సినిమా వస్తుంది, 27th కల్కి వస్తుంది. సో ధోని గారికి మీ సినిమాకి కల్కికి ఒక లింక్ ఉందని సోషల్ మీడియాలో బాగా ఎక్స్ప్లోర్ అవుతుంది, తాలా ఫర్ ఏ రీజన్ అని చెప్పి. సో దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఒపీనియన్ ఏముంటుంది? 7.
అంటే ధోని గారి జెర్సీ నెంబర్ 7.
7 7, అదే 7.
So
అదే అన్న, మనమేలో 7 వర్డ్స్ ఉన్నాయి, మేము 7th release అవుతున్నాం, తలాకి 7.
and one more question, Express Raja, Run Raja Run, so కొన్ని సినిమాలు ఉన్నాయి మేము ఎలా అంటే నాన్ స్టాప్ హిలేరియస్ ఫన్ ఉంటుంది, at the same time content కూడా అదే రేంజ్లో ఉంటుంది. ఈ సినిమాని మేము ఎంతలా తీసుకోవచ్చు?
ఆ సినిమాలకి ఒక అంటే ఏమీ తగ్గకుండా అయితే ఉంటుంది.
అండ్ హాయ్ నాన్నతో కొందరు కంపేర్ చేశారు ప్రీవియస్గా, సో దాని మీద మీ ఒపీనియన్? అవునండి, అవును.
దీనా ఆ సంబంధం ఉండదు అసలు, టోటలీ అసలు రెండు వేరే స్క్రిప్ట్.
ఓకే. కృతి గారు, మీరు ప్రీవియస్గా కస్టడీ అని ఒక మూవీ చేశారు. సో మీ క్యారెక్టర్ అందులో చాలా బాగా వర్కౌట్ అయింది, కానీ దాని తర్వాత ఎక్కువ కనిపించట్లేదు. అండ్ మనమే వరకు రాలేదు. మీరు మధ్యలో ఏమైనా క్యారెక్టర్స్ రాలేదా, లేదంటే మీరే చూస్ చేసుకోలేదా?
యాక్చువల్గా అండి, చాలామంది అడిగారు మీరు ఎందుకు గ్యాప్ ఇచ్చారు. నేను ఇవ్వలేదు, వచ్చింది. సో నేను తమిళ్లో, తమిళ్ అండ్ మలయాళంలో ఎక్కువ వర్క్ చేయడం వల్ల I think ఆ గ్యాప్ న్యాచురల్గానే వచ్చింది, ప్లాన్ చేసుకుని తీసుకోలేదు.
సో మీతో పాటు డెబ్యూ అయ్యేటోళ్ళు చాలా సినిమాలు చేస్తున్నారు యాక్టర్స్, సో మీరు అలా చేయకపోవడానికి reason?
I think this year నేను 5 ఫిల్మ్స్ చేస్తున్నానండి. సో నాకైతే I'm very grateful. అంటే 5 ఫిల్మ్స్ చేస్తున్నానని చెప్పట్లేదు, even one film would be enough for me if I'm heartfully doing it. So ఇది I can't say that నేను తక్కువ చేస్తున్నాను, ఎందుకంటే I feel very grateful with what I have.
Okay, Sriram Aditya గారు, సో మీ ఫిలిమ్స్ చాలా స్టైలిష్గా మేకింగ్ చేస్తూ ఉంటారు.
Sharwa గారు, శర్వ గారు, చెప్పండి
సో ఈ సినిమాని మీ ప్రీవియస్ ఫిలిమ్స్తో కంపేర్ చేస్తే ఎలా ఎగ్జిక్యూట్ చేశారు అండ్ ఆడియన్స్ ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
సో ఇప్పటివరకు యూజువలీ నేను తీసిన సినిమాలు మోస్ట్లీ కొంచెం గ్రంజీ టోన్స్, అంటే ట్విస్ట్లు టర్న్లు, ఆ కైండ్ ఆఫ్ స్టైల్లో ఉంటుంది. సో ఇది ఫస్ట్ టైం నేను లైఫ్లో ఒక లవ్ స్టోరీ, ఒక రొమాంటిక్ బ్యాక్ డ్రాప్, ఒక ఫన్ ఫ్యామిలీ ఫిల్మ్ తీద్దాం అనుకున్నా. సో ఒక డిఫరెంట్ వన్, అంటే మనకి నేను యంగ్ అన్నప్పుడు ఖుషి చూసినప్పుడు నాకు ఒక ఫీలింగ్ ఉండేది, అంటే నా ఫేవరెట్ ఫిలిం అది. సో ఖుషి చూసినప్పుడు ఆ టోన్ కానీ అసలు ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అనిపించింది చూసినప్పుడు. ఈ సినిమా అది ఇస్తుంది ఖచ్చితంగా.
sir.
Sharwanand గారు,
Adding on that same question sir, Aditya గారు.
యా,
సో ఇది కథ చూస్తే ఫిక్షనల్, మీ స్టోరీనా ఎవరిదైనా స్టోరీ?
కాదు కాదండి, ఎవరి స్టోరీ కాదు, ఫిక్షనల్. యా,
అంటే వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో బాబుని ఎలా పెంచాలనేది చూసిన ట్రైలర్లో. సో ఇది ఏదన్నా ట్రూ స్టోరీస్ ఉన్నాయా?
కాదు, లేదు,
ట్రూ ఇన్సిడెంట్స్ ఏమైనా
సో నేను ఏం చెప్పినా రివీల్ అయిపోద్ది. బట్ అందరికీ చాలా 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 కనెక్ట్ అయ్యే పాయింట్ ఉంటుంది అంతే.
ఓకే, ఆల్ the best. సర్వ గారు, సర్వ, ట్రైలర్ సూపర్ ఉంది, కంగ్రాచులేషన్స్. గౌరీ శంకర్ దాదా చూస్తే 20 ఇయర్స్ అవుతుంది కెరియర్. ఈ 20 ఇయర్స్ కెరియర్లో ఇప్పుడు బాగా యాక్టివ్గా ఉన్నది. సో మీకు ఎలా అనిపిస్తుంది 20 ఇయర్స్ కెరియర్లో?
అంటే ఇన్ని రోజులు యాక్టివ్గా లేనంటారా?
లేదు, ఇప్పుడు బాగా ఉంది. చూస్తే స్క్రీన్ మీద చూస్తే నాకు perfect man after marriage కూడా పర్ఫెక్ట్.
ఇప్పుడు బాగా అంటే అది experience మరి అంటే అప్పుడు మరి 20 ఇయర్స్ అయిపోయింది కదా, అప్పుడు మరీ చిన్న పిల్లవాడిని. But yeah, it's a great journey I think. 20 ఏళ్ళు సర్వైవ్ అయ్యి ఇండస్ట్రీలో ఉంటాం, ఇలాంటి డైరెక్టర్లు, ప్రేక్షకులందరూ ఇలా హిట్లకి ఫ్లాపులకి సంబంధం లేకుండా నాతో ట్రావెల్ అవటం, I think I'm really blessed నిజంగా. యాక్చువల్లీ ఒకే ఒక్క జీవితం వరకు అన్ని ఫ్లాపుల్లోనే ఉన్నా, కొంచెం తగ్గి ఉండే. బట్ ఆ సినిమా నుంచి కొంచెం అటు ఇటు ఉన్నా వీళ్ళు మాత్రం ఎప్పుడు నన్ను వదల్లా. So thank you Swamy, thank you, thank you.
so ఈ సినిమా కథ నుంచి మీ పర్సనల్ లైఫ్కి ఏదైనా తీసుకోవాలనుకుంటే ఏ పాయింట్ ఉంటుంది?
సినిమా కథక
ఈ కథ నుంచి మీ పర్సనల్ లైఫ్ అంటే వైఫ్ అండ్ హస్బెండ్, బాబుని పిల్లల్ని పెంచడం అనేది అందు కదా, ఇందులో మీ
పిల్లలు పెంచడం అనేది అంటే what did I take?
what you take your point?
I think Vicky అనే క్యారెక్టర్ని బాగా తీసుకుంటా నేను. I mean ఆ ఫ్రీ స్పిరిటెడ్, because నేను ఫస్ట్ కథ చెప్పినప్పుడు అంటే ఈ విక్కీ అనే క్యారెక్టర్కి అసలు ఒక క్యాల్కులేషన్ ఉండదు, ఒక ఫార్ములా ఉండదు, ఇది రైటు రాంగు అసలు ఏముండదు. ఆ స్వామికి నచ్చింది చేసుకుంటూ వెళ్ళిపోతాడు, అసలు రూల్స్ లేవు, ఇది తప్పు ఇది రైట్ అనేది ఉండదు, నచ్చినట్టు చేస్తాడు. సో అడిగా, నేను ఇలానే ఉండనా, నీకు ఓకేనా, నీకు చాలా టార్చర్ పెడతా సినిమాలో ఒకవేళ నీకు ఆ క్యారెక్టర్ అదైతే అని. లేదు స్వామి, మీ ఇష్టం వచ్చినట్టు ఉండండి, అసలు నేను ఏం అడగను, మీరు చచ్చిపోతారు నిజంగా, మీరు ఆలోచించుకుని చెప్పండి అన్న, మీరు అలానే ఉండండి అన్నాడు, చంపేశా.
sharwanand, sharwanand ఇక్కడ here. So this is anchor Rajesh. And trailer అంతా చాలా బాగుంది. అండ్ అంటే 2 ఇయర్స్ గ్యాప్ వచ్చింది. ఈ గ్యాప్లో చాలా సక్సెస్ మూవీస్ చాలా వచ్చాయి. అంటే మీ వరకు బెస్ట్ స్క్రిప్ట్ రాలేదా, లేకపోతే మీరు చూస్ చేసుకోవడంలో కొంచెం లేట్ చేశారా?
లేదండి, సినిమా అప్పటి నుంచి చేస్తానే ఉన్నా, ఆన్ అండ్ ఆఫ్. దాని తర్వాత నా పెళ్ళయింది, కొంచెం ఈవెంట్స్ అన్నీ జరుగుతూ ఉన్నాయి. So that was the reason. And మధ్యలో స్క్రిప్ట్లు నెక్స్ట్ ఇప్పుడు చేసే సినిమాలన్నీ మేము ప్లాన్ చేసుకుని చేస్తూ ఉన్నాం.
Head కొంచెం కింద, హెడ్ కొంచెం కింద, హెడ్ కొంచెం ఇలా ఇలా కింద.
యా, అండ్ ఇండస్ట్రీలో చూసుకుంటే రామ్ చరణ్ గారు ఎక్కువగా స్వామిమాల మాకు కనిపిస్తారు.
సో మిస్ అవ్వలేదు.
సో బిఫోర్ మీరే కనిపిస్తున్నారు. ఏంటి స్పెసిఫిక్ రీజన్ ఏముందా?
నేను ఎప్పటి నుంచో 10 ఏళ్ళ నుంచి చేస్తున్నాను, మనాళ్ళకే తెలుసు. అసలు శతమానం భవతి అంతా దీని మీదే ఉన్నా.
యా, డైరెక్టర్ గారు ఒకసారి సార్, అంటే ఇదంతా ఇక్కడే సో ఫారెన్
శర్వస్వామి గారు.
హాయ్ హాయ్.
బ్యాక్గ్రౌండ్లోనే చూపించారు. అంటే ఇలాంటి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్స్ ఎక్కువగా మన ఇండియన్ బాగా కనెక్ట్ అవుతాయి కదా, సో ఇక్కడ ఎందుకు చేయలేదు అంటే?
ఇక్కడ ఉండే వాళ్ళు ఆల్మోస్ట్ మీకు మనం ఒక 60-65 ఏజ్ గ్రూప్ ఉండే ప్రతి పేరెంట్ వాళ్ళ కొడుకు ఆల్మోస్ట్ ఒక 50% వాళ్ళు ఫారెన్లోనే ఉంటున్నారండి. I think so it's very deeply connected film. So అంతా ఫారెన్లో తీసినా చాలా రూటెడ్, అంటే మనకి చాలా దగ్గరగా ఉండేది, మన రోజు ఇంట్లో జరిగే ఒక సిచ్యువేషన్స్ అన్ని చూస్తాం. సో
అండ్ బేబం గారు, లాస్ట్ క్వశ్చన్,
కృతి గారు హాయ్.
వివేక్ గారు,
శర్వస్వామి గారు,
కాంప్లిమెంట్
వివేక్ గారు, వివేక్
శర్వస్వామి,
కృతి శెట్టి గారు
గారు క్వశ్చన్.
శర్వస్వామి,
హలో. కృతి Shetty గారు hi.
ఇక్కడ ఒకసారి, this is compliment just. So ఇది, సో అంటే కొంతమంది అంటున్నారు ఏంటంటే కోవిడ్ కూడా 2 ఇయర్స్లో పోయింది, బట్ బేబమ్మ తెచ్చిన ఫీవర్ మాత్రం 5 ఇయర్స్ కూడా పోలేదు అంటున్నారు.
నాకు 5 ఇయర్స్ అవ్వనే లేదు ఇండస్ట్రీకి వచ్చి. ఎప్పటి నుంచి ఫీవర్?
కృతి శెట్టి గారు హాయ్.
శర్వస్వామి, శర్వస్వామి,
హలో కృతి శెట్టి గారు hi. You're looking so pretty and ట్రైలర్లో కూడా చాలా బాగున్నారు.
చెప్పండి. Thank you అండి. Thank you
అయితే బేబమ్మ గురించి మాట్లాడుతున్నారు కాబట్టి, బేబమ్మ వచ్చేసి ఇప్పటికీ చాలా ఇయర్స్ అయిపోయి, మధ్యలో మీరు సినిమాలు కూడా చాలా చేశారు. కానీ ఆ బేబమ్మ ఇచ్చిన ఇంపాక్ట్ ఇప్పటి వరకు మీకు ఏ సినిమా ఇవ్వలేదు. సో మనమే ఆ ఇంపాక్ట్ మళ్ళీ తెస్తుందని అనుకుంటున్నారా?
అని కోరుకుంటున్నానండి. అంటే నేను కోరుకున్న ప్రతిసారి కూడా Bebamma was greater than anything that I've done. And అది అంటే అది totally depends on the audience అండి. వాళ్ళు ఇచ్చిన ప్రేమ వల్లే నేను ఇప్పుడు ఈ పొజిషన్లో ఉన్నాను.
అంటే how confidence you are about the movie అంటున్నాను.
కాన్ఫిడెంట్ అండి. పర్సనలీ అంటే నేనైతే నేను డే బిఫోర్ ఎస్టర్డే చూసానండి. అప్పటి నుంచి one thing I can say is cinema నుంచి బయటకు వచ్చాక కూడా ఆ ఎమోషన్ని మీరు మీ హార్ట్లో క్యారీ చేస్తారు, which I'm constantly thinking about. అది ఏంటనేది నేను సినిమా సక్సెస్ ఈవెంట్లో ఖచ్చితంగా చెప్తాను. I would love to talk more about it, but I'm really confident. Thank you.
All the best. Sharwa గారు హలో అండి. ఈ 2 ఇయర్స్ నుంచి మనమే సినిమాలో, అంటే ఈ ట్రైలర్ చూసిన తర్వాత అండ్ రీసెంట్లీ మీ బేబీ కూడా వచ్చారు కాబట్టి, so how related you are to the movie and the personal life అంటే ఏం చెప్తారు?
అంటే రిలేటెడ్ అంటే అది
అంటే బాబు గురించి చాలా ఉంది కదా సినిమాలో, బాబుని ఎలా పెంచుతారు అనేది.
అదే టార్చర్ పెట్టేశాడు విక్కీ, టార్చర్ పెట్టేశాడా? పెట్టావా? పెట్టా? వాడు అమ్మాయిలతోనే ఎక్కువ మాట్లాడతాడు.
Okay, all the best.
Vivek గారు, Hi sir.
శర్వస్వామి,
ఇక్కడ గోల బ్యాచ్ ఎక్కువ ఉంది, ఏంటది?
కృతి గారు, కృతి గారు,
శర్వస్వామి, స్వామి శరణం.
కృతి గారు, కృతి గారు.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనమే ట్రైలర్ చాలా కలర్ఫుల్గా ఉంది అండ్ మీరు మీ కాస్ట్యూమ్స్ కూడా చాలా కొత్తగా ఉన్నాయి. అండ్ మేము ఎప్పటి నుంచో చూస్తూ ఉన్నాం, సోషల్ మీడియాలో మిమ్మల్ని ఎక్కువగా క్రికెటర్ రోహిత్ శర్మ గారితో కంపేర్ చేస్తూ ఉంటారు. అండ్ మీ ఇద్దరికి కూడా కొన్ని దగ్గర సిమిలారిటీస్, పోలికలు ఉంటాయని చెప్పేసి. అండ్ ఇండస్ట్రీలో ఎవరైనా మీతో అలా అన్నారా ఎప్పుడైనా ఫ్యూచర్లో? అండ్ రోహిత్ శర్మ గారి బయోపిక్లో sharwanand గారిని మేము ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
ఆలోచిస్తా.
కృతి శెట్టి.
Thank you అన్న, thank you, thank you.
ఆలోచిస్తా.
కృతి గారు, కృతి శెట్టి గారు, యాక్చువల్లీ ఇండస్ట్రీలో మీ గురించి మిగతా విషయాలన్నీ పక్కన పెడితే ఒకటి చెప్పాలి. ఏంటంటే నెంబర్ ఆఫ్ ప్రెస్ మీట్స్కి వెళ్తూ ఉంటాం కదా, ఒక 10-15 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న హీరోయిన్స్ కూడా అందరికీ నమస్కారం అని చెప్పి రకరకాల స్లాంగుల్లో హింస పెడుతూ ఉంటారు. బట్ చాలా షార్ట్ టైంలో చాలా బాగా తెలుగు మాట్లాడుతున్నారు. Well appreciated.
Thank you అండి, thank you.
Vivek గారు, హాయ్ సార్. వివేక్ గారు క్వశ్చన్ సార్. ఈ సినిమా కథ మొత్తం యూకే లండన్లో జరిగినట్టుంది. సో ఎక్స్పీరియన్స్ ఎలా ఉందండి? అంటే తర్వాత కూడా రిలీజ్ ఫాస్ట్గా చేస్తున్నారు ప్రమోషన్స్, అంతకుముందు గ్యాప్ ఇచ్చి.
సీజన్ అయిపోయింది కదండి, ఐపీఎల్ సీజన్ అదే అయిపోయింది. సినిమాలు ఇప్పుడు వాక్యూమ్ ఉంది. So this is the best time to release అని ఇప్పుడు చేసాం
100% యూకేలో షూట్ చేసిందనండి కథ.
మోస్ట్లీ.
శర్వ గారు, మైసెల్ఫ్ హేమమాలిని అండి. So good to see you. Trailer చాలా ఇంప్రెసివ్గా ఉంది. కంగ్రాచులేషన్స్ ఫర్ త్రీ థింగ్స్ అని చెప్తా. ఒకటి ట్రైలర్కి, for your getting marriage and పాప పుట్టినందుకు. For all of the three congratulations.
Thank you, thank you.
And ఇది చూస్తుంటే ఒక్కసారిగా లైక్ బాబు సీన్స్ అన్ని చూస్తే లిటిల్ సోల్డియర్ సినిమా గుర్తొచ్చింది నాకు. ఎందుకంటే అందులో పిల్లలు కూడా అలాగే ఇంచుమించు ఫస్ట్ పార్ట్ అంతా కూడా కొంచెం అలా నాటి నాటిగా ఉంటారు. So how is dealing with the kids, ఎలా అనిపించింది? అంటే ఇప్పుడు దాకా మీరు చేయలేదు, but this is like attempt అనే అనాలి మీకు.
చాలా కష్టం అండి.
సో how
చాలా కష్టం అనిపించింది. But Vicky is been very, అంటే హీజ్ my best friend, మన ఇద్దరం బెస్ట్ ఫ్రెండ్స్ కదా. హైఫై.
ఇవి మాత్రమే ట్రైన్ చేశారా హైఫై?
సో లేదు లేదు, నేను ఏది చెప్తే అది చేస్తాడు.
నేను
వాళ్ళ నాన్న మాట అమ్మ మాట కూడా వినడు.
ఓకే.
సో మన ఫ్రెండ్స్ కదా. సో వీళ్ళందరూ ఏదో చాక్లెట్లు బిస్కెట్లు ఇచ్చి మ్యానిపులేట్ చేశారు, నేను ఉట్టి మాట్లాడేవాడిని అంతే.
సో కృతి గారు, how is working with Sharwa గారు? అండ్ మెయిన్లీ ఇందాక మీరు అంటూ ఉన్నారు మీరే ఒక చిన్నపిల్లలా ఉంటారు, you are acting with another and
అలా నేనే చిన్నపిల్లలా ఉంటానని అనలేదు.
okay,
నాకెవరో అలాంటి క్వశ్చన్ అడిగారు, అంటే మీరే ఇంత యంగ్గా ఉన్నారు, ఎలా ఒక కిడ్తో యాక్ట్ చేశారని, like how do you have that kind of experience?
yeah, that's what.
So I said Sriram గారు నాకంతా ట్రస్ట్ చేశారు.
So Sriram Aditya గారు, వన్ సెకండ్.
చెప్పండి.
యా సార్, ఇప్పుడు దాకా మీరు చేసిన సినిమాస్ అన్ని ఒక యాక్షన్ కామెడీ, యాక్షన్ థ్రిల్లర్ జోనర్స్లో ఉన్నాయి.
యా,
So first time you are starting ఒక ఫ్యామిలీ అండ్ ఆడియన్స్ని లైక్ మీ సినిమాతోటి టచ్ అయిపోతున్నారు కదా. సో ఇందులో ఏమన్నా డిఫరెన్సెస్ ఏమన్నా ఫేస్ చేశారా లేదంటే?
లేదండి, అంటే from long time wanted to, నేను ఇలాంటి ఒక సినిమా చేద్దామని చాలా రోజుల నుంచి ఉంది. బట్ ఇప్పటి వరకు ఒక్క స్టైల్ ఆఫ్ సినిమా చేసాం, ఇప్పటి నుంచి ఇంకొక స్టైల్ ఆఫ్ సినిమా ఉంటుందేమో.
మీ బాబుని ఇందులో మౌల్డ్ చేయడానికి ఏమన్నా డిఫికల్టీస్ ఏమన్నా అనిపించినాయా?
డే వన్ ఫస్ట్ డే షూట్ చేస్తున్నాం అండి. ట్రైనింగ్ ఏమి ఇవ్వలేదు, జస్ట్ షూట్ చేయగానే కంగారు పడిపోయాము, బాగా ఏడ్చేసాడు, అయిపోయింది.
శర్వ అట్లా వచ్చి టాయ్ తీసుకొచ్చి పక్క వచ్చే 2 మినిట్స్ ఆడిచ్చి ఆ షాట్ ఫినిష్ చేసి వెళ్ళిపోయాం. లండన్కి వెళ్ళినాక ఎలా అవుద్దా అని రోజు అనుకున్నాం, కానీ but yeah, he surprised me as a director.
Sriram గారు, Adding to that, Hesham గారు రాలేదు ఈరోజు, but music is the soul of the movie.
Sharwanand.
ఇప్పుడు చూస్తున్న మనమే ట్రైలర్ కావచ్చు, అన్నింటిలో కూడా ఆయన కనిపిస్తూ ఉన్నారు. సో హేషం గారి మ్యూజిక్ మనమేకి ఎంత మేరకు ఉపయోగపడింది?
మనమే ఫస్ట్ అబ్సల్యూట్లీ, అంటే ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనమే ఒక మ్యూజికల్ ఎక్స్ట్రావెన్జా.
అవును.
అంటే మీకు సినిమా స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఎండ్ వరకు మ్యూజిక్తో ఫుల్ ఆన్ డ్రైవ్ అయ్యే ఫిలిం. ఇక్కడ చెప్పలేదు, సినిమాలో 16 పాటలు ఉంటాయి. సో అది మీకు తెలీదు, but yeah, and Hesham is the soul of the film.
ఓ అవునా? oh surprise ఇది అందరికీ.
అంటే ఏదైతే మేము అనుకున్నామో, ఏదైతే చెప్దాం అనుకున్నామో, తను అంత పేషెంట్గా, అంటే నేను ఒక నా హోల్ కెరియర్లో అన్ని రోజులు ఆర్ఆర్లో కూర్చుంది లేదు. This is the first time తను అంత పేషెంట్గా. అండ్ ఇప్పుడు వరకు మనం చూసాం హేషం వర్క్. నేనైతే ఒకటి ఖచ్చితంగా చెప్పగలను, ఇది Hesham's best work till date for sure.
Kriti గారు, కృతి గారు, ఈ సినిమా తర్వాత బేబమ్మని మర్చిపోతారంటారా?
Great great.
చెప్పండి, మర్చిపోతారా?
Yeah, last question.
సో కృతి గారు, ఇక్కడ యాక్చువల్లీ ఈ ఏజ్లో ఇంత ఫేమ్ ఉన్న టైంలో మదర్ రోల్స్ అనేవి ఏ హీరోయిన్ కూడా యాక్సెప్ట్ చెయ్యరు. యాక్సెప్ట్ చేసే ముందు చాలా థింక్ చేస్తారు, నెక్స్ట్ అవే రోల్స్ వస్తాయేమో అని. సో మీకు
అసలు ఫస్ట్ మదర్ రోల్ అని ఎవరు చెప్పారు?
అంటే ఆ బేబీని పెంచడం వైఫ్ అండ్ హస్బెండ్ కాదు.
బేబీ వస్తే మదర్ అయిపోతారా?
సో మీరు రివీల్ చేసేస్తున్నారా ట్విస్ట్?
ఏది ఏమో అయి ఉండొచ్చేమో, ఎవరు తెలుసు, సినిమా చూసి చెప్తాం అంతే కదా.
మేమంతా సో sharwanand గారు,
ఫాదర్ కాదు, చెప్పండి.
సో అంటే చాలా ఏళ్ళ తర్వాత అంటే ఒక హిట్ కోసం sharwanand బాగా ట్రై చేస్తున్నాడు. ఇందాక మీరు మాట్లాడిన మాటల్లో కూడా అది అర్థమవుతుంది. సో స్క్రిప్ట్ విషయంలో మీరు ఎంతవరకు ఇన్వాల్వ్ అయ్యారు? రోజు షూట్ చేస్తున్నప్పుడు కావచ్చు, ఇప్పటి వరకు కూడా గొడవలు జరుగుతున్నాయి మరి.
స్క్రిప్ట్ ఆల్రెడీ ఆయన చెప్పిన స్క్రిప్ట్ ఓకే చేసాం, చెప్పిన సినిమానే తీశారు. దాంట్లో మేము ఇంకేం బెటర్మెంట్ చేసుకోవాలనే తప్పితే స్క్రిప్ట్లో పెద్ద ప్రాబ్లం ఏం లేదు. ఓకే చేసేటప్పుడే ముందే ఆలోచించుకుని చేస్తున్నాం.
సో అంటే మ్యూజిక్ విషయానికి వస్తే ఇందాక వాళ్ళు అడిగినట్లు సోల్ అని చెప్పొచ్చు మీ మూవీకి, ఫ్యామిలీ మూవీ కాబట్టి. సో మీకు ఎట్లా అనిపించింది సాంగ్స్ కావచ్చు?
నేను personally I'm fan of Hesham. ఆయన సినిమా పాటలన్నీ నాకు చాలా ఇష్టం.
ఓకే, మీరే సజెస్ట్ చేశారా?
లేదు, అందరూ కలిసి అనుకున్నాం, ప్రొడ్యూసర్ గారు, డైరెక్టర్ అందరూ కలిసి అనుకున్నాం. అండ్ ఈ సినిమాకి హేషం లేకపోతే మనమే లేదు, అంటే అంత బాగా ఇచ్చాడు సినిమాని, ఎక్కడికో తీసుకెళ్ళి నించోబెట్టాడు. సో
సో డైరెక్టర్ గారు, సో ఇప్పుడున్న బిజీ లైఫ్లో వైఫ్ అండ్ హస్బెండ్ అంటే సిటీ లైఫ్ తీసుకున్నా మీరు అంటే అబ్రాడ్లో చూపించారు కదా షూటింగ్ అంతా కూడా. సో వైఫ్ అండ్ హస్బెండ్ ఒక బేబీని పెంచడం ఎంత రిస్క్ అనేది చూపించారు. సో ఇప్పుడు అరే ఓకే, హీరో హీరోయిన్.
వైఫ్ అండ్ హస్బెండ్ అని ఎవరు చెప్పారు?
సో ఒక ఇద్దరు కలిసి, ఓకేనా? ఒక ఇద్దరు కలిసి ఒక బేబీని పెంచడం అనేది ఎంత రిస్క్ అనేది చూపించారు కదా. ఇప్పుడున్న జనరేషన్కి సీరియస్లీ మళ్ళీ
రిస్క్ అని ఎవరు చెప్పారు బేబీని పెంచడం?
ఎస్, నేను కూడా మదరే కదా, మా పాపను పెంచడానికి చాలా కష్టపడుతున్నా. సో మేము ఇక్కడ ఇద్దరమే ఉంటాము, ఒక పాప, ఇంకా మా గ్రాండ్ మదర్ వీళ్ళంతా ఉండరు. సో ఇద్దరం జాబ్స్ కాబట్టి మాకు చాలా రిస్క్ ఆ అమ్మాయిని పెంచడం అనేది. సో మీరు అదే చూపిస్తున్నారు అనిపిస్తుంది. ఇప్పటి జనరేషన్కి ఈ సినిమా ఎంతవరకు యూజ్ అవుతుంది? మీరు ఆల్రెడీ 3 జనరేషన్స్ అని చెప్పారు, బట్ పిల్లల్ని కనాలని అనుకునే వాళ్ళకి కానీ ప్రెసెంట్ పేరెంటింగ్లో ఉంటున్న వాళ్ళకి సో ఏం చెప్తారు?
మీ అమ్మాయి పేరేంటని అడుగుతున్నాడు.
బాబు కంటే పెద్దది, 7 years.
Okay.
Yeah, ఈ ఫిల్మ్ చేయడానికి, అసలు ఈ కథ తీసుకోవడానికి the main point ఈ జనరేషన్కి ఒకటి చెప్దామంటే నేను ఈ జనరేషనే. సో ఈ సినిమా స్పెసిఫిక్గా ఈ జనరేషన్ కోసం ఒక very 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 important point చెప్పాలని అనుకుంది around kids. Yeah.
So line producer Kriti garu, sorry name మర్చిపోయాను.
Okay, Kriti garu.
ఈవిడికి పెళ్లి కాలేదు ఇంకా.
సో మీరు
ఏంటి కృతి, మీకు ఇంత ఫ్యాన్స్ ఉన్నారో నాకు తెలియదు.
డబ్బులు ఇచ్చేది ఆమె అని, మనీ ఇచ్చేది
కృతి గారికి కూడా తెలియదు ఆ విషయం, ఇప్పుడే తెలిసింది.
సో ఎట్లా అనిపిస్తుంది ఇంత ఫ్యాన్ ఫాలోయింగ్? అంటే కృతి శెట్టి గారి కంటే మీకు ఎక్కువ ఉంది అనిపిస్తుంది.
It's very surprising.
So first time ఆ ఫేస్ చేయడం?
Okay, thank you, thank you, thank you so much.
Sharwaswamy, Sharwaswamy ఇక్కడ నేను Swami శరణం స్వామి.
ఎవరు? Okay, last question.
స్వామి sir,
I'm Anjali from TFPC. So first of all, Manamey trailer చాలా బాగుంది, very promising and very entertaining. So టీజర్లో ఒక డైలాగ్ ఉంది, ఇద్దరిలో ఎవరో ఒక్కలే ఏడవండి అని చెప్పేసి. సో న్యూ బోర్న్ బేబీ కూడా ఉంది కాబట్టి మీ రియల్ లైఫ్లో ఏ సిచ్యువేషన్లో అయినా సరే ఆ డైలాగ్ వాడాలి అనుకున్నారా?
మనసులో చాలాసార్లు అనుకుంటా.
బయటికి ఎప్పుడైనా చెప్పారా?
లేదు లేదు, బయటికి వెళ్తే మేము బయటే ఉన్నాం.
Anyways, all the best for the movie.
Thank you అన్న.
So yeah, teaser and trailer చూసి ఏ రేంజ్ లో ఎంటర్టైన్ అయినా వాళ్ళ Q&A session లో కూడా అంతే ఎంటర్టైన్మెంట్ దక్కింది అనమాట శర్వా గారి ఆన్సర్స్ తో. And thank you so much. June 7th మనమే సినిమా మనందరి ముందుకే వచ్చేసింది. మనమంతా అంటూ అన్ని ఫ్యామిలీస్ మనమే సినిమాకి వెళ్ళి ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. And thank you so much stage మీద ఉన్న వాళ్ళందరికీ. And thank you so much Sharwa గారి అభిమానులందరికీ. Thank you, thank you so much. And thank you media for your questions. And thank you. కలుసుకుందాం మరిన్ని ఈవెంట్స్ లో మళ్ళీ కలుసుకుందాం. This is Geetha Bhagat signing off today's event by UB Media. Thank you.
తెలుసా దిల్ రూబా.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.
Thank you.